మోడీ తటస్థం, దీన్ని ఏ రకంగా చూడాలి?
ఇది ఒక దారుణమైన విషయం అండి. ఇజ్రా ఇప్పుడు ఇప్పటికే మనము ట్రంప్కు అమెరికాకు లోబడిపోయాము, లేకపోతే వాళ్ళ మధ్యవర్తిత్వానికి ఒప్పుకున్నామని చాలా విమర్శలు మనం ఎదుర్కొంటున్నాం. ఇజ్రాయిల్ ఇరాన్ మీద నేను దాడి చేస్తాను, వాళ్ళ అణు కేంద్రాలు, అణుస్థావరాలు లేకపోతే అణు బాంబు ప్రయత్నాల మీద నేను కావాల్సిన గుప్పిస్తాను, దీనికోసం ఇదిగో ఇన్ని యుద్ధ విమానాలు సిద్ధం చేశానని భారీ ప్రచారంతో మరీ చేసింది. చేసినా ఆపడానికి మటుకు ఎటువంటి ప్రయత్నం జరగలేదు. వాళ్ళు దాడి కూడా చేశారు, వందల మంది చనిపోయారు, అనేక విధ్వంసాలు కూడా జరిగాయి. అసలు ఒక దేశం ఇజ్రాయిల్ ఇప్పటికే గాజా మీద చేస్తుంది, గాజాలో ఘోరమైన మారణకాండ జరుగుతుంది. చాలా విషయాలు మాట్లాడేవాళ్ళు, టెర్రరిజం అనేవాళ్ళు ఇజ్రాయెల్ చేస్తున్న దీని గురించి ఏమీ చర్చించడం లేదు. దాని గురించి చర్చించకుండా I A E A, International Atomic Energy Agency, దాంట్లో చర్చ పెట్టారు, ఇరాన్ దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి కాబట్టి ఇరాన్ అదుపు చేయాలని. ఇదివరకు ఇదే పేరుతో మీరు ఇరాక్ నాశనం చేశారు, ఇదే పేరుతో ఇండియా మీద కూడా మీరు ఆంక్షలు పెట్టారు. ఉంటే దానికి సంబంధించి అంతర్జాతీయ సమాజం చూస్తుంది. కానీ ఇజ్రాయెల్కి ఏం అధికారం ఉందండి? అక్కడ అణ్వస్త్రాలు ఉన్నాయి కాబట్టి వాటిని నేను ధ్వంసం చేస్తాను, ఉంటే వాటిని ధ్వంసం చేస్తే రేడియేషన్ లీక్ అవ్వదా? ఇదేం రహస్యంగా చేయలేదు, వాళ్ళు బహిరంగంగా ప్రకటించి మరీ చేశారు. ట్రంప్ కూడా ప్రకటించాడు ఏమని అంటే, మమ్మల్ని అడిగారు, మేము వద్దన్నాము, నేనేదో చర్చల ద్వారా దారికి తెస్తానని చెప్పాను, అయినా వాళ్ళు వినేటట్టుగా లేరు. అంటే ఇంతగా బరి తెగించి బాహాటంగా ప్రపంచ శాంతికి భగ్నం చేస్తుంటే ఇజ్రాయెల్ను ఖండించడానికి భారతదేశం సిద్ధం కాకపోవడం నిజంగా చాలా దారుణమైన విషయం. షాంఘై ఇనిషియేటివ్ అని ఒకటి ఉంది, అందులో వర్ధమాన దేశాలు చైనా, రష్యాతో సహా మనం ఉన్నాము. షాంఘై ఇనిషియేటివ్ ఒక ప్రకటన చేసింది, ఇజ్రాయెల్ దాడి దారుణమైంది, ఈ దాడి మంచిది కాదు, వెంటనే ఆపి శాంతి కోసం ప్రయత్నించాలి అని. భారతదేశం కూడా దానికి ఉంది. కానీ ఆ ప్రకటన వెలువడిన రెండు నిమిషాల్లోనే భారతదేశం మాకు ఆ ప్రకటనకు ఏం సంబంధం లేదు, మమ్మల్ని అడిగి చేయలేదు, మేము ఇజ్రాయెల్కు ఇరాన్కు కూడా శాంతిగా ఉండండి, చర్చలకు రండి అని మేము చెప్తున్నాము అని షాంఘై ప్రకటన నుంచి వెనక్కు తగ్గింది. అంటే ఖచ్చితంగా ఎక్కడ ఉన్నా ఇరాన్ మీద వెళ్ళి బాంబులు వేసింది ఎవరు, దాడి చేసింది ఎవరు? అంతకుముందు కూడా ఇజ్రాయెల్ ఈ ఇరాన్ ముఖ్య నాయకుడిని చంపింది ఇజ్రాయిలే కదా. కాబట్టి ఇజ్రాయెల్ దుందుడుకుతనం ఇంత స్పష్టంగా కనిపిస్తుంటే ట్రంప్ ఒకవైపున దాన్ని ఒప్పుకుంటూనే ఇంకొక మాట కూడా చెప్పాడు ఆయన. ఇవన్నీ ట్రంప్ చెప్పినవే. అసలు ఇరాన్ వాళ్ళ మత నాయకుడు ఖొమేనీని చంపుతాము అని ఇజ్రాయెల్ పథకం చేసింది, నేనే ఆపాను. అది ఏంటి సార్, ప్రపంచ దేశాల నాయకులను, వాళ్ళ అధ్యక్షులను, వాళ్ళ అధినేతలను, ఎవరైతే ఎవడి మతం వాడిది, ఎవడి వ్యూహం వాడిది చంపుతామని మీరు ప్రకటించేసి, ఇదేమన్నా ప్రపంచానికి ఏమి ఒక అడవే, ప్రపంచం ఏమైనా కారడవి లాంటిదా? మీరు వాళ్ళు ప్రకటించారని చెప్తున్నారు. ఇంత జరిగినా కానీ ఇంత పెద్ద దేశం లాంటి భారతదేశం శాంతికాముఖ దేశం, అలీన దేశంగా పేరు పొందింది ఒకప్పుడు, మనం ఇది సరికాదు అని చెప్పగలిగిన పరిస్థితుల్లో లేకపోవడం పైగా ఒక ప్రకటన వచ్చింది, ఏదైతే మీ ఉమ్మడి ప్రకటన ఒకటి వచ్చింది అన్ని దేశాలతో కలిసి, దాంతో మాకు సంబంధం లేదంటే మనకు సంబంధం ఎవరితో ఉంది అంటే చాలామంది తెలిసి తెలియక ఇప్పుడున్న ప్రచారానికి కామెంట్స్ పెడుతున్నారు, ఇజ్రాయిల్ ఇచ్చిన ఆయుధాలతోనే మనం పాకిస్తాన్ను దెబ్బతీసాం కాబట్టి ఇజ్రాయిల్ మనకు మిత్ర దేశం అని. ఎట్టి పరిస్థితులు మనకు మిత్ర దేశాలు రెండండి, ఇజ్రాయిల్, ఆఫ్ఘనిస్తాన్. ఇవి రెండు ఎటువంటివి అంటే దుందుడుకుతనానికి తాలిబాన్లను తిట్టిపోయిన రోజు లేదు కదా ఒకప్పుడు.
అవును
తాలిబాన్లు మనకు మిత్రులు ఎట్లా అయ్యారండి? కాబట్టి మనకు వైపున జియోనిస్టులు అంటే యూదు దురహంకారం, ఇంకోవైపున ఇట్లాంటి ఇస్లామిక్ ఛాందసం ఉన్న ఇద్దరిని మిత్రులుగా చేసుకొని మనం శాంతిని ఎలా సాధిస్తామండి? కాబట్టి భారతదేశము, ప్రధానమంత్రి మోదీ గారు విశ్వగురు చాలా ఇది అంటున్న వాళ్ళం, ఇజ్రాయిల్ను ముందు ఖండించండి, ఇరాన్ను కూడా ఖండించండి. ఇరాన్ ఏం చెప్తుంది? నా దేశం మీదకి వచ్చి దాడి చేశారు కాబట్టి మేము దాడి చేస్తాం అంటున్నారు. పైగా ఈ ఉగ్రవాద సమస్య ఎక్కడి నుంచి పుట్టింది, అది పెద్ద చరిత్ర మళ్ళీ. కాబట్టి ఇజ్రాయిల్ విషయంలో భారతదేశం వెనక్కు తగ్గడం అన్నది అంతర్జాతీయంగా మన ప్రతిష్టకు చాలా పెద్ద విఘాతం కలిగించే విషయం. ఇలా ప్రతిసారి మనకు వెన మనం వెనక్కి వచ్చేస్తుంటే ట్రంప్ ఏమో నేను చూసుకుంటాను, నేను చెప్తానని చెప్తుంటే రేపు పొద్దున మనకు తోడు ఎవరు వస్తారు అన్నది కూడా పెద్ద సమస్య. ఎవరు తోడు రాలేదు. పాకిస్తాన్కు తోడు వచ్చి దానికి ఐఎంఎఫ్ అప్పు, ప్రపంచ బ్యాంకు అప్పు ఇప్పించారు, కానీ భారతదేశంతో పాటు ఇంతవరకు ప్రపంచంలో తోడుగా నిలబడిన వాళ్ళు ఎవరు లేరు. కాబట్టి ఇజ్రాయిల్ ఇరాన్ యుద్ధం అనే దాంట్లో తటస్థంగా ఉండడానికి అవకాశమే లేదు.
ఓకే
తటస్థం అనే పేరుతో మనం ఇజ్రాయిల్కే పరోక్షంగా మద్దతు ఇస్తున్నాం అనేది చాలా స్పష్టమవుతుంది. ఇది ఏమాత్రం మన సాంప్రదాయాలకు విరుద్ధం.
సార్, ఏంటి విమాన ప్రమాదంపై ఫేక్ వీడియోలు, సోషల్ మీడియా హద్దులు దాటుతుందా అని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పెడుతున్నారు.
భయంకరం అండి, మనం అసలు ఊహించలేము. విమాన ప్రమాదం జరిగితే మనం మొన్న కూడా చెప్పాను నేను, మూఢనమ్మకాలు మూఢనమ్మకాల పాటు మనం మాట్లాడాం. చచ్చిపోయిన వాళ్ళ మీద అండి, చచ్చిపోయిన వాళ్ళ మీద అసలు వాళ్ళు వాళ్ళ మృతదేహాలు తేలలేదు, వాళ్ళు చనిపోయారో ఇంకా ఉన్న చనిపోయారన్న దాంట్లో సందేహం లేదనుకోండి, కానీ బూటకపు వీడియోలు చేసి ఇదిగోండి వాళ్ళు పాపం ఆ చచ్చిపోక ఈ ఈ బొమ్మ బాగా పాపులర్ అయింది కదా. ఈ డాక్టర్ దంపతులు చాలా కాలం కలలు కని లండన్కి వెళ్ళడానికి సిద్ధమై పాపం చనిపోయారు. ఈ ఫోటోలో వెనక ఎవరో పిల్లలు కనిపిస్తున్నారు. దీన్ని ఆధారంగా సృష్టించేశారండి వీళ్ళు. అంతే, వీళ్ళ మృతదేహాలను కూడా ఇంకా ఆచూకీ కనుక్కోలేదు. అలాగే పిల్లలు అక్కడ ఎవరో పిల్లల పేర్లు ఉన్నాయంటే ఆ పిల్లలు వీళ్ళ పిల్లలే అని చెప్పి నిర్ణయించేసి వాళ్ళకి అంత్యక్రియలు కూడా చేసేసారని చెప్పి పెడుతున్నారంట. వీళ్ళు చాలా బాధపడిపో వీళ్ళు చాలా బాధపడి మీరు మా ఆవేదన అర్థం చేసుకోండి, ప్రతి దాన్ని కూడా ఫేక్ ఫోటోలు ఇవన్నీ పెట్టి మీరు వ్యూస్ కోసం, మా కుటుంబానికి వచ్చిన కష్టంతో ఇప్పటికే మేమంతా మానసికంగా కుంగిపోయి ఉన్నాం. మాలాగే రెండు వందల డెబ్భైకి పైగా కుటుంబాలు తమ వారిని కోల్పోయి విచారంలో మునిగిపోయి ఉన్నాయి. కానీ ఇవేవి పట్టించుకోకుండా కొందరు ఇన్ఫ్లుయెన్సర్లు వారి లైక్లు, కామెంట్ల కోసం ప్రమాదానికి సంబంధించిన వీడియోలను దుర్వినియోగం చేస్తున్నారు. కోమి కుటుంబం ఎక్కగానే దిగిన ఫోటో ఒకటి, అంటే వాళ్ళు ఎక్కగానే ఇలా చూపించారు ఫోటో, దాని ఆధారంగా చేసుకొని కథలు, ఊహలు. కనీసం ఈరోజు మీరు ఫాల్స్ చెక్ అనే సిస్టమ్ ఒకటి ఉంది కదా ఇప్పుడు, కనీసం నాలుగు పెట్టారండి.
అవును.
కూలిపోయిన విమానం బొమ్మ కూడా ఫేకే మొదట పెట్టింది. అంటే ఎవరు ముందు పెట్టారు, ఎవరు బాగా అనే దాంతో చాలా విచ్చలవిడిగా వాళ్ళ మన వాళ్ళకు కూడా బాధ ఉంటుంది, వాళ్ళకు కూడా మనోభావాలు ఉంటాయి, ఇంకా అది కాకుండా అనేక రకాలైన శక్తులు కూడా ఉంటాయి. దీన్ని ఒక పెద్ద బెడదలాగా తయారైంది. దీని ద్వారా అదనంగా సమాచారం తెలిసి కొంచెం తోడ్పడాలి. కానీ అదే ఒక మిత్రుడు, ఒక విమాన నిపుణుడు ఒక ఆయన చేశాడు వీడియో ఉదాహరణకు. ఆయన చాలా జాగ్రత్తగా ప్రమాదం తాలూకు ఒరిజినల్ బొమ్మలు తీసుకొని చేశాడు. ఆ విమానానికి దిగువ వైపున ఒకటి ఇలా వేలాడుతుంది చూడండి, అది కిందకు రావటం దాన్ని ర్యాట్ అంటారు. ర్యాట్ అంటే ఎలుక కాదు, దాని టెక్నికల్ నేమ్.
అవును
ఈ ర్యాట్ అనేది ఎప్పుడు వస్తుందంటే సాధారణ పరిస్థితులు లేనప్పుడు అది వస్తుంది. కూలిపోతున్న విమానంలో అది వెనక వైపున ఈ ఎడమ కుడి రెక్కకు కింద అది కనిపిస్తూ ఉంది. కాబట్టి అక్కడ పరిస్థితి ఏదో అదుపు తప్పింది అనేది చాలా స్పష్టం. రెండవది, అది కిందకు దిగుతున్నప్పుడు వచ్చినటువంటి విమానం సౌండ్, శబ్దం ప్రమాదాన్ని సూచించే విధంగా ఉందని ఆ శబ్దం కూడా ఆయన వినిపిస్తున్నాడు. మూడో విషయం, ఆ దిగుతూ దిగిపోయి ఒక్కడు బతికాడు కదా, ఆ బతికిన వ్యక్తి కూడా అప్పుడు వచ్చిన శబ్దం చాలా మృత్యు భయంకరంగా ఉందని అతను కూడా చెప్తున్నాడు. సో ఈ మూడు కలిపి చూసినప్పుడు ఖచ్చితంగా అక్కడ డబుల్ ఇంజన్ ఫెయిల్యూరు, విద్యుత్ లేకపోవడం వల్లనే ఇవన్నీ కూడా జరిగాయి, ఇది సాక్ష్యం అని ఆయన చెప్తున్నారు. కాబట్టి ఒక ప్రమాదం జరిగిన తర్వాత సమాచారం చెప్పడము, సానుభూతి చూపడము, సహాయం చేయడం అన్న కోణంలో ఉండాలి తప్ప దాన్ని ఏదో మిగిలిన అన్ని కథనాల్లాగే చేసి ఇదిగో కుటుంబాలు లేని పిల్లలు చనిపోవడమే ఒక బాధ, ఏదో ఒక బొమ్మ తీసుకొచ్చి వీడేవాడు అని పెడితే ఎంత బాధ వీళ్ళకు, వాళ్ళకు కూడా, రెండు కుటుంబాలకు కూడా ఎంత బాధగా ఉంటుంది.
అవును.
కాబట్టి మన సోకాల్డ్ ఇన్ఫ్లుయెన్సర్లు ఇలాంటి పద్ధతులు విరమించాలి, మానుకోవాలని కూడా మనం చెప్పాల్సి ఉంటుంది.
Yes, thank you thank you so much Ravi గారు. ఇది ఈనాటి frankly with Telakapalli. Station to ninety nine news.